J K Media.
Hi, hello, నమస్తే. నేను మీ Kishore, journalist. Welcome to J K media. Huzurabad నియోజకవర్గం చెల్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మరి బరిలో ఉండబోతుంది. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఎంతమంది పోటీదారులు ఉన్నారు, మరి వారి గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయో స్వయంగా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సిస్టర్, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నామన్నా, మీరు బాగున్నారా?
బాగున్నాం. ఒకటి, మన తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రతిపక్షంలో టీఆర్ఎస్ పార్టీ ఉంది. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కాకుండా ఇండిపెండెంట్గానే మీరు ముందుకెళ్తున్నారు. అంటే ఇంతకు ముందు మీరు రాష్ట్ర నాయకత్వంలో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి శిష్యురాలిగా ముందుకున్నారు. మరి ఇప్పుడు ఈ మన చెల్పూర్ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మీకు ఎలాంటి మద్దతు ఉంది పైన నాయకత్వం నుంచి కానీ, గ్రామంలో ఉన్నటువంటి ప్రజల నుంచి కానీ? మీరు గెలుస్తారనే నమ్మకం మీకుందా?
ఉంది అన్న. ముందుగా అందరికీ నమస్కారం, JKMEDIA మిత్రులందరికీ నా నమస్కారం అన్న. మా చెల్పూరు గ్రామం చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అని మీరు అధికారంలో ఉన్నదన్నారు అన్న. ఎక్కడ కూడా కాంగ్రెస్ మాట ఎక్కడైతే వాళ్ళు ఈ హామీలు ఇస్తామని హామీలు మాత్రమే ఇచ్చి ఎక్కడ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా మళ్ళీ గదే హామీలు పట్టుకొని ఊర్లలో తిరుగుతున్న క్రమం చూస్తున్నామన్నా. ఇప్పుడు నేను నిన్నటి నుండి గుర్తొచ్చింది, తిరుగుతున్నామన్నా. తిరుగుతున్న క్రమంలో ఒక్కరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, మాకు ఈ మంచి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇవాళ మహిళలకి కానీ లేకపోతే మా వాళ్ళకి, విద్యార్థులకి, యువతకి ఒక మంచి పని చేసిందని ఒక్కటి కూడా ఎక్కడ వినిపిస్తలేదన్న. నేను భారత రాష్ట్ర సమితిలో మన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో జాయిన్ అయినామన్నా. ఇప్పుడు కూడా అదే బాటలో నడుస్తున్నాను. కేసీఆర్ గారి దీవెనలతో ఈరోజు నేను మా చెల్పూర్ గ్రామ పంచాయతీని ఒక మంచి స్థానంలో ఉంచాలని, ఇక్కడ ఉన్న యువకులకు, ఇక్కడున్న మహిళలకి మంచి జరిగించాలని, మహిళా సాధికారత చేయాలని నేను ముందుకెళ్తున్న క్రమంలో ప్రజల ఆశీర్వాదాలు నా మీద ఉన్నాయన్న. ప్రజలు నన్నైతే ఆకినపల్లి శిరీష అంటే అప్పుడప్పుడు ఫ్లెక్సీలలో కనిపిస్తుంది ఈ చెల్లె, అప్పుడప్పుడు మన గ్రామంలో మన యువతులను యువకులను అందరినీ ఏకదాటి మీద తీసుకొచ్చి చెల్పూరు గ్రామం పేరు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వినిపించేటట్టు క్రికెట్ టోర్నమెంట్లు కూడా ఎన్నో పెట్టింది ఈమె, ఆమెనే కదా, పదవి లేకపోతేనే గంత చేసింది, ఇప్పుడు మనం పదవిద్దాం ఇంకా రేపు బాగా చేస్తుంది అని నన్నైతే వాళ్ళ సొంత బిడ్డగా, చెల్లెగా, అక్కగా ఆదరిస్తున్నారన్న ప్రజలు ఇప్పటికైతే.
ఇప్పుడు చెల్పూర్ గ్రామ పంచాయతీలో గతంలో ఉన్నటువంటి సర్పంచి ఎవరైతే చేసిండ్రో వాళ్ళకంటే మెరుగుగా మీరు ఎలాంటి పనులు చేయబోతారు? అంటే ఆ వాళ్లకు మీకున్నటువంటి వ్యత్యాసం ఏంటి? ఎందుకు మిమ్మల్ని గెలిపించాలని ఆ ప్రజలు అనుకోవాలి? ఇప్పుడు ఇంతకుముందు చేసిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు, మరి వాళ్ళకంటే బెటర్గా మీరు ఏం చేయగలుగుతారు?
అవును
అసలు చెల్పూర్లో గ్రామంలో ప్రతి వాడలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఒక గ్రామానికి ఏ విధంగా అయితే డెవలప్మెంట్ జరుగుతుంది అనే ప్రతి విషయం మీకు తెలుసా? ఏ విధంగా వాళ్ళకి మీకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంది, మిమ్మల్ని ఎందుకు కోరుకోవాలనేది అనుకుంటున్నారు?
అన్న, అయితే మా చెల్పూర్ గ్రామం చాలా పెద్ద గ్రామం అన్న, మన కరీంనగర్ జిల్లాలోనే పెద్ద గ్రామంగా ఉంది అన్న. మన చెల్పూర్ గ్రామం మన కరీంనగర్ జిల్లాలోనే అతిపెద్ద గ్రామం. ఇక్కడ ఇన్ని రోజులు ప్రజలు చాలా సంతోషంగానే ఉన్నారు. ఇన్ని రోజులు పరిపాలించిన నాయకులు కూడా వారికి సాధ్యమైనంత వరకు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే వచ్చిండ్రు. ఇప్పుడు నా దృష్టికి కొన్ని సమస్యలు అంటే ఇన్ని రోజులు ఇప్పుడు అంటే వీడు మావోడు, వీడు నేను చెప్తే వింటాడు, వీనికే నేను పనిచేస్తా అనే స్థాయిలోనే ఉంది. కానీ ప్రతి ఇంటికి ప్రతి మనిషికి అభివృద్ధి అంటే ఏంది అనేది నేను నా సొంతంగా చేసి చూపించడానికి సిద్ధంగా ఉన్నా అన్న. ఆ చెల్పూర్ ఇంత పెద్ద గ్రామమైన మన చెల్పూర్కి ఒక బస్ స్టాండ్ లేదు ఇంతవరకు. అక్కడ మహిళలు ఏ రాత్రి పడితే ఆ రాత్రి దిగుతారు, మహిళలే అంటే అందరూ కూడా దిగుతారు, నిల్చొని అక్కడ ఇబ్బందులు పడతారు. అక్కడ సొంతంగా మొదటి వంద రోజుల్లోనే ఖచ్చితంగా నేను మన చెల్పూర్కి ముందుగా బస్ స్టాండ్ ఏర్పాటు చేస్తా అన్న. తర్వాత గ్రామం పెద్ద గ్రామం అయినప్పటికీ పారిశుద్ధ కార్మికులు తక్కువ ఉన్నారు. పారిశుద్ధ కార్మికులను పెంచి తర్వాత ఈ వీధి లైట్లు కానీ ఇవన్నీ స్వచ్ఛంగా స్వచ్ఛ గ్రామం అని అని చేస్తానా. తర్వాత రెండవదిగా మహిళా సాధికారత. చాలా మంది మహిళలు డిగ్రీలు చేసి ఇంటర్ చేసి ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళకి ఏం పని అంటే వస్తలేదు. కాబట్టి వాళ్ళని, నాకు ఇక్కడ కొంచెం పొలం ఉందన్న, వాళ్ళకి పొలం ఉంది, ఆ పొలంలో ఖచ్చితంగా ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఈ ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే ఇరవై ఏళ్ళకే షుగరు, పదేళ్ళకే షుగర్, కొంతమంది పుట్టుకతోనే డయాబెటిక్ పేషెంట్ గా పుడుతున్నారు.
ఉపాధి విషయంలో అవునవును
ఆ విధంగా హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టే విధంగా మంచి న్యూట్రిషన్ ఫుడ్ నేను ఇక్కడ దాన్ని పండించడంతో పాటు వాళ్ళు సొంతంగా ఏ విధంగా హెల్తీగా ఉండాలి, మహిళలకి వాళ్ళ స్కిల్స్ కి తగినట్టు వారు ఎంత చదువుకున్నారు, వారికి ఏ నైపుణ్యం ఉంది, వారు ఏ పని అయితే బాగా చేస్తారు అని మళ్ళీ రొటీన్ గా గిదే పేపర్ ప్లేట్లు తయారు చేసుడు, గదే కుట్టు మిషన్ కాకుండా కొత్త ఆలోచనలతో మహిళలని అభివృద్ధి పదంలోకి నడిపిస్తానా. తర్వాత అన్ని హంగులతో మనకు ఒక లైబ్రరీ, ఆ ఈ మధ్య కాలంలో ఎక్కడికి పోయినా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును
వాడు ఎంత చదువుకున్నా వానికి నలుగురితో మాట్లాడేది తెలివి లేకపోతే వృధా అయిపోతుంది అన్న. కాబట్టి ఖచ్చితంగా అన్ని హంగులతో కూడిన ఈ లైబ్రరీ, ఇంటర్నెట్ తో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక మంచి లైబ్రరీని నేను ఏర్పాటు చేసి అక్కడ ఒక వ్యక్తిని ఎంటెక్ బీటెక్ చదువుకున్న ఒక వ్యక్తిని, లేకపోతే యువతినైనా యువకునైనా అక్కడ నేను అపాయింట్ చేసి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి, లేకపోతే హాస్టల్స్ లో మనకి ఐదో తరగతి ఇట్లా అంటే నోటిఫికేషన్ వచ్చింది కూడా అని ఇవాళ మీకు ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్ నోటిఫికేషన్ వచ్చింది, లేకపోతే నవోదయకి ఎంట్రన్స్ వచ్చింది అని తెలియదు చాలా మంది మా చెల్పూర్ గ్రామంలో.
అవునవును
కాబట్టి అక్కడనే పెట్టి ఒక చెల్పూర్ ఎఫ్ఎం కూడా నేను ప్లాన్ చేస్తున్నా అన్న. దాని ద్వారా ప్రతి ఇంటికి ఇవాళ బయట ప్రపంచంలో ఏం జరుగుతుంది, మన మన పిల్లలు ఎంతవరకు చదువుకున్నారు, ఈ ఈ చదువుకు తగ్గట్టు బయట ఏమైనా ఉద్యోగాలు ఉన్నాయా అనేది నేను క్లియర్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ఉండే విధంగా లైబ్రరీ నేను ఏర్పాటు చేస్తా అన్న.
ఉమ్,
తర్వాత ఇప్పుడు ఉన్న నాయకులు అంటే మీరు ఇప్పుడు నన్ను ఎందుకు కోరుకోవాలి అంటే మన అభివృద్ధి అభివృద్ధి అనేది చాలా ఎక్కడో వెనుకబడి ఉంది. పొద్దున లేస్తే మన యువకులంతా ఆ ఈ రోజు ఏం పని చేస్తే పూట వెళ్తుంది అనే దాంట్లోనే బ్రతుకుతున్నారన్న. కానీ వాళ్ళతో సమానంగా మహిళలకి కూడా ఇల్లింటి ఇంటిల్లి పాది వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇంటిని పోషించుకుని విద్యార్థులకి మంచి విద్య అందించేటట్టు మన హై స్కూల్ని కూడా అన్న స్కూల్ని పట్టించుకునే నాదురు లేరు. ఇటు పోతే కురుమపల్లి అని ఒక ఊరుంది, అక్కడికి నేను పోతున్నప్పుడు క్రమంలో బండి ఎక్కడ స్కిడ్ అవుతుందో అర్థమైతలేదు. ఒక మంచి రోడ్డు, ఆ అన్ని అన్ని వాడలకి అన్ని సందులకి ఒక మంచి రోడ్డు, ఒక మంచి లైబ్రరీ.
ఉమ్, ఉమ్,
తర్వాత మన చెల్పూర్ గ్రామంకి ముఖ్యంగా నేను చేసేది ఏంటంటే, ఇది కూడా మొదటి వంద రోజుల్లోనే అన్న, ఒక ఫ్రీ అంబులెన్స్ మన గ్రామ పంచాయతీ పరిధిలోనే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విధంగా నేను ఏర్పాటు చేస్తా అన్న.
ఉమ్.
సో ఇది నేను చేద్దాం అనుకుంటున్నా. ఇంతవరకు అయితే ఈ అంటే నేను చూస్తున్నా, నాకు పెళ్ళి ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అవుతుందన్న. ఈ ఫోర్టీన్ ఇయర్స్ లో ఈ అభివృద్ధి అయితే నాకు ఎక్కడ కనబడలేదు. అభివృద్ధి అంటే ఏదో ఇప్పుడు నా దగ్గర పనిచేస్తాడు దొర దగ్గర వాడికే పని చూపించాలి అని అట్లా కాదన్నా, ప్రతి వ్యక్తికి తగినట్టు వాళ్ళ స్కిల్స్ కి తగినట్టు నేను అందరికీ పని వాళ్ళ సొంతంగా తయారు చేసుకునే విధంగా నేను చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు మీ ఆలోచన అంతా గ్రామం మీద, వాడి గ్రామ అభివృద్ధి మీద. అంటే బయట మేజర్ సిటీస్ ఏవైతే ఉన్నాయో టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందుతున్నాయి.
అవును
కానీ గ్రామంలలో ఒక చిన్న మండలాలలో ఇక్కడికి టెక్నాలజీ పరంగా అంటే చిన్న చిన్న పారిశ్రామిక ఆ, సంస్థలు కూడా ఇక్కడ ఏం లేవు.
అవును,
అంటే అలాంటి ఏమన్నా నిర్మాణం చేయడానికి కానీ, అలాంటి ఏమన్నా ఆ బిజినెస్ రూట్లో కొంతమందికి సపోర్ట్ ఇవ్వడం కానీ అవన్నీ చేసే ఏమైనా ఉద్దేశం ఉందా? ఎందుకంటే చిన్న చిన్న పరిశ్రమలు అనేది తీసుకొస్తేనే అందులో కొంత యువతకు ఆ, ఉపాధి అవకాశాలు చాలా ఉంటాయి.
ఉపాధి అవకాశాలు. అవును
మరి అలాంటి ఆలోచన ఏమైనా చేస్తే బాగుంటుంది. అట్లాంటి ఏమన్నా మీ దగ్గర ఉందా?
అవునన్నా, చాలా మంచి ప్రశ్న అడిగిందన్నా, ధన్యవాదాలు ఈ ప్రశ్న అడిగినందుకు. ఇదే ఇదే నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అందరికీ బిజినెస్ అంటే ఎంత ఇప్పుడు ఎంత పెద్ద ఉద్యోగం చేసినా ఎవరి దగ్గరనో ఒక దగ్గర వాళ్ళకి లేచి సార్ అనాలి. వాళ్ళ సొంతంగా బిజినెస్ ని మనం వాళ్ళ నైపుణ్యానికి తగినట్టుగా వాళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీస్ కనుక మనం చూపిస్తే యువకులే కానీ మహిళలే కానీ ఖచ్చితంగా వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారన్న. నాకున్న పరిచయాల మేరకి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు నాకున్న పరిచయాలతో వాళ్ళు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కూడా కొన్ని క్రియేటివ్గా ఆలోచించి నేను ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తాను.
ఓకే, మీరు ఆకినపల్లి శిరీష గారు ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేట్గా ఉన్నారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిస్తేనే గ్రామాలలో మంచి ఫండ్స్ వస్తాయి, గ్రామం డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి రాష్ట్ర నాయకత్వం అంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు కూడా అదే విషయం చెప్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకోవాలని. మరి ఇప్పుడు మిమ్మల్ని ఒక బీఆర్ఎస్ పార్టీగా మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏ విధంగా ఇప్పుడు మీరు చెప్పిన ప్రతి విషయాన్ని ఎలా మీకు ప్రభుత్వం నుంచి సపోర్ట్ ఇస్తారు, మీరు ఏ విధంగా డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు?
అన్న ఇప్పుడు మనకి ఇండిపెండెంట్ వచ్చి డెబ్బై ఏళ్ళు అవుతుంది, ఇన్ని సంవత్సరాలు అవుతుంది. ఈ ఇన్ని సంవత్సరాలలో ఆల్మోస్ట్ అరవై నుండి డెబ్బై సంవత్సరాలు వాళ్ళే పరిపాలన చేసిండ్రన్న. ఒక్కరికి కూడా ఈ మేము ఈ చేసినాం అనేది లేదన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి. అదే మన కేసీఆర్ గారు వచ్చినప్పటి నుండి మహిళలకి లిటరల్ గా నాకు కూడా కేసీఆర్ కిట్ వచ్చిందన్న, నాకు బిడ్డ పుడితే. ఇప్పుడు కేసీఆర్ కిట్ లేదు, రైతు బంధు లేదు, షాదీ ముబారక్ లేదు. సో ఇలాంటి కొత్త కొత్త ఆలోచనలతో పాటు రైతే ప్రధాన అంటే ప్రధాన అంశంగా తీసుకొని కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండ్లు. ఇట్లా ఊర్లలో మొన్న తనుగుల ఇష్యూ కూడా మనం చూసినాం. అంటే ఈ విధంగా కేసీఆర్ గారు ఎన్నో వినూత్నంగా ఆలోచనలు చేస్తున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మళ్ళీ గదే హామీలు ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోవడం తప్ప అప్పటి మందం అంటే రెండు ఒక పూటగూటి కోసం అంటే ఆ వీధి నాటకాని కోసం ఒక ఎట్లా మనం ప్రిపేర్ అవుతామో అట్లనే ఎలక్షన్ల కోసం కూడా గదే విధంగా అన్ని హంగులు ఆర్భాటాలతో ప్రిపేర్ అవుతున్నారు. కానీ మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ యథా రాజా తదా ప్రజ అని అంటూ అక్కడ రాష్ట్రంలో ఏ విధంగా ముఖ్యమంత్రి గారు ఉన్నారో ఇక్కడ గ్రామాలలో జిల్లాలలో కూడా అంతే, మంత్రులు కూడా ఎవరు వస్తలేరు. ఆ తర్వాత గ్రామాలలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుండి కూడా ఎవరు ఏం చేస్తలేరన్నా. మళ్ళీ రైతులు తర్వాత మహిళలు మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారి నాయకత్వం వస్తేనే నా బిడ్డకు ఒక లక్ష రూపాయలు వస్తాయి పెళ్లి చేస్తారు అనుకుంటున్నారు. కేసీఆర్ గారు వస్తేనే ఇవాళ నేను ఏ హాస్పిటల్కి పోయినా నా బిడ్డకు కేసీఆర్ కిట్ వస్తుంది, ఆ మహిళ అమ్మాయి పుడితే పన్నెండు వేలు వస్తాయని ఈ విధంగా మళ్ళీ ఎదురు చూస్తున్నారన్న. ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది ఆ కేసీఆర్ గారి ప్రభుత్వమే. మళ్ళీ మన భారత రాష్ట్ర సమితి వస్తేనే మహిళలకి కానీ తర్వాత రైతులకి కానీ అభివృద్ధి అనేది జరుగుతుందన్న.
మీరు ఏ విధంగా ప్రభుత్వ నిధులు డెవలప్మెంట్ కోసం ప్రభుత్వ నిధులు ఏ విధంగా పట్టుకురాగలుగుతారు? గెలిచేది బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఇంకా మూడు సంవత్సరాల కాలం ఉంది, కానీ ప్రస్తుతం ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు గ్రామానికి ఫండ్స్ తీసుకొస్తేనే మీరు అనుకున్న ప్రతి డెవలప్మెంట్ జరుగుతుంది. మరి ఇక్కడ మీరు మీరు గెలిచే అవకాశం ఉన్నప్పుడు మీరు గెలిచిన తర్వాత మరి ఏ విధంగా ఫండ్స్ వస్తాయి? మేము ఇయ్యము అని ఒకవేళ వాళ్ళు కనుక చెప్తే మీరేం ఫండ్స్ చేస్తలేరు, మీరేం పనులు చేస్తలేరు కాబట్టి మేము పనులు చే పనుల కోసం పైసలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వాలు చెప్తే మీరు ఎట్లా పట్టుకొస్తారు వాటిని?
ఖచ్చితంగా మనకున్న అధికారం ఏదైతే ఉందో, మన గ్రామానికి ఎన్ని నిధులైతే పైనుండి వస్తున్నాయో అన్న ప్రతిదీ నేను ఒక్కదాన్నే కాదన్నా, మా ఊర్లో ఉన్న ఉప సర్పంచ్ నుండి మొదలుకొని ప్రతి వార్డు మెంబర్తో సహా అందరము కలిసి కట్టుగా వెళ్ళి మన ఊరికి ఈ నిధి ఇది వచ్చింది, దీన్ని వాళ్ళు ఆపుతున్నారు, ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ ఎవరు ఏం చేయాలని ఆపుతున్నారు అని అందరం ఒక తాటి మీదకి వచ్చి మన ఊరికి ఏం అభివృద్ధి ఎక్కడ జరగకుండా ఆపుతున్నారో అందరం ఒకే తాటి మీద వచ్చి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసి ఫండ్స్ తీసుకొచ్చి మన ఊరిని డెవలప్ చేసుకుంటామన్నా.
ఓకే, రేపటి రోజున పదిహేడు తారీఖు ఎన్నిక ఉంది, అదే రోజు రిజల్ట్స్ ఉంటాయి.
రిజల్ట్ కూడా ఉన్నాయి.
ఆకినపల్లి శిరీష ఈ గ్రామ పంచాయతీ సర్పంచిగా గెలిచింది అనే మాట విన్న తర్వాత మిమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మా పార్టీలో జాయిన్ అవ్వండి, మీకు ఇంకా మేము తోడ్పాటు తోడ్పాటుగా ఉంటాం, మీరు అడిగిన ప్రతి పని మేము చేస్తాం అని మీకు ఆఫర్ చేసి మిమ్మల్ని ఆ పార్టీలోకి ఆహ్వానిస్తే మీరు వెళ్తారా?
అన్నా, నేను రాజకీయంగా ఇప్పటికి ఇది నాలుగున్నర సంవత్సరాల కాలం నుండి నేను నడుస్తున్నాను రాజకీయంలో. ముందుగా నేను ప్రవీణ్ కుమార్ సార్ గారికి ధన్యవాదాలు తెలపాలి ఈ విషయంలో. ఆ ఒకనొక సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు మనం ఇంకా ఎన్ని రోజులు ఉద్యోగాలే చేసుకుంటూ ఉంటాం, రాజకీయ భవిష్యత్తు మనం కూడా ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తారు political power is a master key అని. దాని ప్రకారంగా పొలిటికల్ పవర్ అయితేనే అన్ని తాళాలు ఓపెన్ చేయొచ్చు అని ప్రవీణ్ అన్న బాటలో నడుస్తున్నామన్నా. బహుజన్ సమాజ్ పార్టీలో నేను రాష్ట్ర మహిళలందరికీ నేను ప్రెసిడెంట్ గా ఉన్నానన్న, మహిళా అధ్యక్షురాలిగా కొనసాగిన. ఇప్పుడు ప్రవీణ్ అన్న టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన వెంటనే మేము కూడా ఏం ఆలోచించకుండా వెంటనే ప్రవీణ్ అన్న అడుగులో, ఎందుకంటే ప్రవీణ్ అన్న తన నమ్ముకున్న బిడ్డలను ఎప్పుడు అన్యాయం చేయడు అని ఒక గొప్ప ఉద్దేశంతో ప్రవీణ్ అన్న బాటలో నడుస్తున్నామన్న. ఇప్పుడు రెండున్నర సంవత్సరాల నుండి మేము భారత రాష్ట్ర సమితిలో కొనసాగుతున్నాం. అప్పుడు చూసినాం, ఇప్పుడు మేము సొంతంగా ఈ పార్టీలో ఉండి ఈ పార్టీ మనది అని నేను దగ్గరగా ఉండి చూస్తున్నా. కాబట్టి ఆ నాకు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇంకా వేరే ఇతరత్ర పార్టీలు ఎవరు వచ్చి మీకు ఇంత ఇంకా పైగా స్థానం, నేను ఆల్రెడీ రాష్ట్ర స్థాయి వరకు పనిచేసిన అన్న, ఇంకా వేరే పెద్ద పదవి ఇంకా ఏం లేదు రాష్ట్ర స్థాయి కంటే, రాష్ట్ర అధ్యక్షురాలి కంటే నాకు ఇంకా పెద్ద పదవి ఏం లేదు. కాబట్టి నేను గెలిచినా ఓడినా మళ్ళీ భారత రాష్ట్ర సమితిలోనే కొనసాగుతాను. కౌశిక్ అన్న మాటలో, ప్రవీణ్ అన్న బాటలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు ప్రయత్నం చేస్తా అన్న. ఎందుకంటే నన్ను నమ్మి ఆకినపల్లి శిరీష అయితే బాగుంటది అని చెప్పి ఓట్లేసిన ప్రజల నోట్లో నేను మన్ను కొట్టి వీళ్ళందరినీ కాదని నేను మళ్ళీ వేరే పార్టీలోకి పోనన్నా, నా ప్రాణం ఉన్నంత వరకు అది చేయను.
ఓకే, ఆకినపల్లి శిరీష గారు అందరిలాగానే మాటలు చెప్పే నాయకురాలా, పనులు చేసే నాయకురాలా? ఇది చెల్పూర్ గ్రామ ప్రజలకు తెలియాలి.
అన్న, నాకు ఇన్ని రోజులు ఏ పదవి లేకున్నా కూడా మా చెల్పూర్ నుండి ఇప్పటికీ నా దగ్గర నేను కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా అన్న. నాకున్న సంబంధాల ద్వారా కొన్ని కాంట్రాక్టులు తీసుకొని కష్టపడుతూ ఇప్పటికీ మన చెల్పూర్లో కనీసం ముప్పై నుండి నలభై మంది నా దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారన్న. వాళ్ళకి ఏ అధికారం లేకుండానే నేను ఫైనాన్షియల్గా మీరు ఈ పని చేసుకోండి బిడ్డ, వాటి ద్వారా కొన్ని డబ్బులు వస్తాయి, వాటి ద్వారా మీ కుటుంబాన్ని పోషించండి అని చెప్తున్నా అన్న. ఖచ్చితంగా నేను ఇవారికే కొన్ని పనులు చేసిన అప్పుడే ఇంకా నాకు దగ్గర సర్పంచ్ పదవి అనేది ఇంకొంచెం ఉంటే ఇంకా కొంచెం గట్టిగా ఇంకా ఎక్కువగా ప్రతి ఇంటికి ఈ ఇల్లు మా అమ్మ నాన్నలకి లేకపోతే మా అత్త మామలకి నా తోడబుట్టినోళ్ళకి నేను ఏ విధంగా పనులు చేయాలో వీళ్ళు వీళ్ళైనా ఈ పనిలో అకామిడేట్ చేస్తే ఎంత బాగుంటుంది అనుకుంటానో ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా నా సొంత వాళ్ళు అనుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని ఇప్పించే విధంగా చేస్తాను.
ఓకే, ఫైనల్గా చెల్పూర్ గ్రామ ప్రజలకు మీరు చెప్పే మాట ఏంటి?
అన్న గతం ఒక ఎస్సీ మహిళకి బా ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా ఈ రోజు మన హక్కులు వచ్చినాయి. ఆ హక్కు ద్వారానే ఇవాళ నాకు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం వచ్చిందన్న. కాబట్టి నేను దీన్ని మంచిగా వినియోగించుకుంటా. నాకు సాధ్యమైనంత వరకు కొత్త ఆలోచనలతో యువకులు మళ్ళీ గదే హైదరాబాద్కు పోయి ఒక రూమ్లో పదివేల ఉద్యోగం కోసం ఎనిమిది వేలు ఖర్చు పెట్టి రెండు వేలు కూడా మళ్ళీ వాడు తిరగడానికి అయిపోద్దన్న. అట్లా కాకుండా ఉన్న ఊర్లోనే సొంతంగా తల్లిదండ్రులను చూసుకుంటూ గ్రామాన్ని కాపాడుకుంటూ ప్రతి ఒక్కరూ ఇది మా ఊరు, మా సర్పంచ్ గీ అక్క అని చెప్పుకునే విధంగా నేను మా గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోతాన్నా. మహిళలకి కూడా మేము అంటే ఇన్ఫీరియారిటీ సెక్యూరిటీ లేకుండా మేము కూడా ఏం తక్కువ కాదు అని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చుని వాళ్ళ పని వాళ్ళు చేసుకునే విధంగా నేను చేస్తా అన్న. రైతులకి కానీ యువకులకు కానీ మహిళలకి కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఇరవై నాలుగు గంటలు ఇదే ఇదే ఇంట్లో ఇదే చెల్పూర్ గ్రామంలో ఉంటూ అందరి బిడ్డగా నేను వారి ఇంట్లో ఒక బిడ్డగా వారికి ఏమన్నా సమస్య వస్తే సమస్యకి వాళ్ళకి మధ్యలో నేను ఉంటానని మాటిస్తున్నానన్న.
Thank you sister.
Thank you అన్న.
మీ మీ సేవలు అనేది కంపల్సరీ ప్రజలకు కావాలని చెల్పూర్ గ్రామ ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
అవునన్న,
ఇది గ్రా చెల్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి ఆకినపల్లి శిరీష గారి యొక్క ఆలోచన విధానం. తను ఏ పొజిషన్లో ఉన్నా ఏ టైంలో అయినా కూడా నేనున్న పనులు చేయడానికి అని మీ ముందుకు వస్తుంది. తను ఈ అవకాశం నాకు గ్రామ ప్రజల నుంచి నాకు వస్తుంది కాబట్టి ఎల్లవేళలా నేను గ్రామ ప్రజలకు సేవకురాలిగా ఉంటా అంటూ ఇప్పటి వరకు మనతో ముచ్చట మరి పంచుకుంది. Thank you. నేను కిషోర్, journalist.
thank you అన్న. Thank you అన్న.